ఇప్పుడైతే ఏం లేదు, నార్మల్గానే ఉంది. మొన్నే చూపించుకుని బార్డర్లో ఉందన్నారు. బీపీ టాబ్లెట్లు ఏమన్నా వాడతాను.
ఏంటంటే మన దగ్గర లేటెస్ట్గా ఈ పది రోజుల్లో మన దగ్గర యాడ్ అయింది ఏంటంటే న్యూ ఇయర్ మనం ఏంటంటే నెట్వర్క్ నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో కూడా మనం రియంబర్స్మెంట్ లేకుండా క్యాష్లెస్ పెట్టుకోవచ్చు.
మన సామాను పంపిస్తాను. ప్రతి సామాను పంపించు. పదిహేను జనాలు అయితే ప్రధాన. హలో, ఎక్కడబ్బాయి? పోయి మా సార్ని ఎక్కించుకోవచ్చు కదా.
ఎడం కన్ను ఆపరేషన్ చేయించుకోవాలి, సరేనా?
తర్వాత నువ్వు ఫోను టీవీ తగ్గించుకోకపోతే చూస్తావా?
బలానికి మేడం మందులు రాశారు.
నీకు ఇబ్బంది లేదు, చూసావంటే మా ఓకే.
సుదర్శన్ సుదర్శన్.
ఉంటుండండి. బాగా కళ్ళు మూసుకుని నీళ్ళు మరగబెట్టి అందులో ఏదన్నా కొంచెం విక్సో పసుపు అట్లా వేసుకుని ఒక దుప్పటి ముసుగేసుకుని ఆవిరి పెట్టుకోండి. దానివల్ల ఏం నష్టం లేదు, ఉంటే లాభమే ఉంటుంది. ఇది ఏదన్నా ఉంటే ఇక్కడ ఉందిగా ఇప్పుడు కూడా.
రెండు వందల యాభై ఇచ్చిన తర్వాత చూపిస్తాను.
ఇప్పుడు మళ్ళా చూసారా?
మళ్ళీ చూసాను, నాకు చూపించాను, నాకే
షుగరేగా, ఇంకేం లేదుగా మీకు? బీపీ లేదు,
బీపీ లేదు, బీపీ చాలా తక్కువ ఉంటుంది. ఇవాళ నూట ముప్పై, ఒక్కోసారి నూట పదే వస్తుంది.
తక్కువ లేదు, మామూలుగానే ఉంది. మీ ఏజ్కి సరిపడా ఉంది.
నాకు కళ్ళే మేడం, రెండు ఆపరేషన్లు అయినాయి.
ఆ.
ఐదారు సంవత్సరాల ఆ నడుము నొప్పి కాలికి ఏమైనా వస్తుందా?
ఎక్కువసేపు కూర్చోలేక
ఉమ్.
ఎక్కువ వారం నుంచి ఇవి.
ఈ చేతికి వేళ్ళ నొప్పులు అట్లా ఏమైనా ఉందా?
కొంచెం దూరం నడిస్తే కాళ్ళు తిమ్మిళ్ళు వచ్చి ఆగిపోవటం టైం జరిగింది. చిన్నది ప్రాబ్లం. సో ముందు మందులు రాయిస్తాను, తర్వాత ఎక్స్రే తీసిన తర్వాత నేను మిగతా విషయాలు చెప్తాను. అర్థమైందా? మీరు కొంచెం దూరం నడిచారనుకోండి, కాళ్ళకు బాధలు వచ్చి. ఓకేనా?
ఈరోజు కమ్మపాలెంలో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో neuro surgery department, orthopaedics, general surgery, urology సంబంధించిన కేసుల్ని చూ చూడటం జరిగింది. అట్లాగే కంటికి సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళకి పరీక్ష చేయడం జరిగింది. సో అవసరమైన వాళ్ళకి ఇందులో స్క్రీన్ చేసి వెన్నుపూస సంబంధిత ఆపరేషన్లు కానీ, లేకపోతే జనరల్ సర్జరీ కానీ, అట్లాగే ఆర్థోపెడిక్స్ అవసరమైన వాళ్ళకి స్క్రీన్ చేసిన తర్వాత ఆలూరు హాస్పిటల్ నందు వైద్యం అందించడం జరుగుతుంది. అట్లాగే అర్హులైన వాళ్ళకి ఇందులో ఆరోగ్యశ్రీ ద్వారా వాత్సల్య హాస్పిటల్లో చికిత్సలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ఇంతకుముందు సపోజ్ వెన్నుపూస ఆపరేషన్లు కానీ, లేకపోతే మెదడు ఆపరేషన్లు కానీ ఇటువంటివన్నీ సిటీస్కే పరిమితమై ఉండేవి. ఈరోజు ప్రజెంట్ మనం ఒంగోలులో కూడా ఈ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవల్ని అందుబాటులోకి తేవడం జరుగుతూ ఉంది. ఈ వెన్నెముక ఆపరేషన్లు, అట్లాగే తర్వాత knee replacement surgeries, total hip replacement surgeries ఇటువంటివి కూడా మనకి ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా అతి తక్కువ ధరలో అందించడం జరుగుతూ ఉంది. సో ఈరోజు మన ఈ మెగా మెడికల్ క్యాంపులో అటువంటి వాళ్ళకి అర్హులైన వాళ్ళని గుర్తించడం జరిగింది. వాళ్ళకి తక్కువ ఖర్చులో వైద్య సేవ అందించడం జరుగుతుంది. అట్లాగే అర్హులైన వారికి ఆరోగ్యశ్రీలో కూడా వాత్సల్య హాస్పిటల్లో వైద్య సేవలు అందించడం జరుగుతుంది. సో ఈ క్యాంపు నిర్వహించడానికి సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇటువంటి వైద్య సేవలను సేవలు కోసం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తక్కువ ధరలకే, తక్కువ ఖర్చుతోటే ఈ వైద్య సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
వినియోగించుకో. ఇక్కడ తూర్పు కంపాలెంలో పిఎస్ఆర్ హాస్పిటల్ ప్రథమ చికిత్సా కేంద్రం వద్ద ఆలూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు వచ్చి ఇక్కడ వైద్యం చేయటం అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే వైద్యం చాలా ఖరీదైనటువంటి ఈ రోజుల్లో చాలా తక్కువ ఖర్చుతోటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని విభాగాలు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు తక్కువ ఖర్చుల వైద్యం అందించడం అనేది చాలా అవకాశం ఉంది ఈరోజు. ఎందుకంటే బయటికి వెళ్ళి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఇంకా దూర ప్రాంతాలకు వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. అదే అన్ని సదుపాయాలు ఉన్నటువంటి హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి ఆయా ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆలూరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్ని విభాగాలు ఉన్నాయి. న్యూరో ఉన్నాయి, న్యూరో సర్జరీ ఉంది, అట్లాగే వెన్నుపూసకు సంబంధించిన అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎముకలు, కీళ్ళు నొప్పులు, అట్లాగే జనరల్ సర్జరీలు, అదేవిధంగా కన్ను విభాగం, పిల్లల విభాగం అన్నీ ఎక్కడికి వెళ్లకుండా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వైద్య సేవలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మన ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఆ వైద్యులు వచ్చి మనకి వైద్యశాలలు ఇచ్చి అదేవిధంగా గుర్తించి రోగుల్ని వాళ్ళకి తక్కువగా వైద్యం చేస్తామని చెప్పడం అనేది చాలా అభినందనీయం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఆ పేషెంట్లు దూరం వెళ్ళి ఎక్కడ వెళ్ళి ఎక్కడ ఏ డాక్టర్ కాడికి వెళ్తే బాగుంటుంది, ఎక్కడికి వెళ్ళి మనం వైద్యం చేయించుకోవాలనేది ఆలోచనతో ఉంటున్నారు. ఈరోజు ఏ చిన్న చిన్న జబ్బు వచ్చినా ముందు ఏ కంటి ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళాలా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనేది సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మేమున్నామని వైద్యులకి దగ్గరగా పేషెంట్ అనుభవం అనుబంధం అనేది కనుక ఉన్నట్లయితే, అదొకటి రిలేషన్షిప్ ఉన్నట్టయితే, అదేవిధంగా ఫ్యామిలీ డాక్టర్గా వాళ్ళకి దగ్గరగా ఉంటే వాళ్ళకి వైద్యం కూడా సులభంగా అందిద్ది. అట్లాగే వాళ్ళకు కూడా డాక్టర్లు కూడా వాళ్ళకి సులభంగా ఆ రోగి యొక్క పరిస్థితి అర్థం చేసుకునేందుకు అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే మన దేశంలో దాదాపు పదివేల మందికి ఒక డాక్టర్ ఉండేవాళ్ళు, ఇప్పుడు దాదాపు ఐదు వేల మందికి ఆరు వేల మందికి ఒక డాక్టర్ ఉన్నారు. వాళ్ళు ప్రజల దగ్గర రావాలన్నా చాలా కష్టం. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు మన కాలనీకి అట్లాగే మన చిన్న చిన్న ఏరియాలకు కూడా వచ్చి రోగులను గుర్తించి వాళ్ళకి తక్కువగా వైద్యం చేయటం అనేది చాలా పే రోగులకు కూడా ఉపయోగం ఉంటుందని ఈ యొక్క అవకాశాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా ముఖ్యంగా విలేకరులకి, రోగులకి, ఈ ఉచిత క్యాంపుకి అన్ని సహకారాలు అన్ని ఏర్పాట్లు చేసినటువంటి యాజమాన్యం వారికి, అట్లాగే పిఎస్ఆర్ ప్రథమ చికిత్స కేంద్రం వారికి, అదేవిధంగా అన్ని పనులు మానుకొని డాక్టర్స్ వచ్చి ప్రజలు అందరికి కూడా ఉచితంగా రక్త పరీక్షలు, బీపీలు అన్నీ చూసి ఉచితంగా మందులు కూడా ఇచ్చారు. ఇక వాళ్ళందరికీ కూడా మా తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ గారు చెప్పినట్టుగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని మన ఈ తూర్పు కమ్మపాలెంకి తీసుకొని వచ్చారు అని అంటే చాలా ఇది ఉండాలండి. ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు ఇక్కడికి వచ్చేసి. ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రతి ఇంటింటికి కూడాను రోగి అనేది ఈరోజు కామన్గా ఉన్నాడు, పేషెంట్ అనేవాడు. అట్లాంటిది ఇంటి వద్దకే వైద్యం చేస్తున్నట్టుకు తీసుకొని వచ్చినందుకు ఆలూరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యాజమాన్యానికి, ముఖ్యంగా డాక్టర్ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి సభాపూర్వకంగా. అలాగే ఈ క్యాంపుని ఇక్కడ అరేంజ్ చేయడానికి ముఖ్య కారణమైన సుధాకర్ గారు, P S R first aid clinic doctor గారు, వాళ్ళకి చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇక్కడ సార్ చెప్పినట్టుగా ఈ రోజుల్లో ప్రతీది కూడా వైద్యం అనేది చాలా చాలా డబ్బుతో కూడుకున్న ఇది వైద్యం అనేది ఈ రోజుల్లో. సో అంతకుముందు వైద్యంకి ఇప్పుడు వైద్యానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో రాను రాను కూడా కొత్త కొత్త రోగాలు అనేవి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని మనం ఐడెంటిఫై చేసుకొని హాస్పిటల్ ఖర్చుల్ని మనం మన చేతి ఖర్చులతో కాకుండా ఇన్సూరెన్స్తో చేసుకుంటే మనకు చాలా బెనిఫిట్ ఉంటుంది. అలాగే ఈరోజు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ సంస్థ కూడా ఇక్కడికి వచ్చిందండి. వాళ్ళ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ తీసుకుంటే ఆరోగ్యశ్రీలో కాకపోతే ఇన్సూరెన్స్లో ఇంకా ప్రియమైన వైద్యాన్ని, క్వాలిటీ వైద్యాన్ని మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఈ సదవకాశాన్ని కూడా మీరందరూ ఉపయోగించుకుంటారని చెప్పేసి సభాపూర్వకంగా డాక్టర్ గారికి thanks చెప్తూ కృతజ్ఞత.